తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రేపు పర్యటించనున్నారు. డిప్యూటీ సీఎం టూర్ ఏర్పాట్లను మంత్రి కందుల దుర్గేష్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడు కొటికలపూడి చిన్నబాబు పర్యవేక్షిస్తున్నారు. పెరవలి తణుకు జాతీయ రహదారి మార్గంలో సభా ప్రాంగణం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సభా వేదిక, హెలీప్యాడ్, వాహనాల పార్కింగ్, మీడియా గ్యాలరీ, ప్రజల ప్రవేశం, నిష్క్రమణల మార్గాల విషయంలో ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు మంత్రి సూచించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉన్న నేపథ్యంలో పగడ్బందీ ఏర్పాట్లు చేయాలని కోరారు.
20వ తారీఖు డిసెంబర్ మన పెరవలి గ్రామంలో నిడదవోలు నియోజకవర్గం, మా సోదరులు కందుల దుర్గేష్ గారి నియోజకవర్గం, రేపు ఉప ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకమైన జల్ జీవన్ మిషన్లో భాగంగా సుమారు 3050 కోట్లతోటి ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం స్వచ్ఛమైన తాగునీరు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో డైరెక్ట్గా విజ్జేశ్వరం నుంచి ధవళేశ్వరం నుంచి కూడా రెండు ఉమ్మడి గోదావరి జిల్లాలకి కూడా అక్కడి నుంచే వాటర్ లిఫ్ట్ చేసి మధ్యలో చాలా కలుషితం అవుతుంది కాబట్టి ఆ కలుషితాన్ని కూడా తగ్గించే విధంగా స్వచ్ఛమైన నీరు అందించాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం చేపట్టడం. మరి పనిచేసే ప్రభుత్వం ఎలా ఉంటుందనడానికి ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో నిదర్శనం. గడిచిన 5 ఏళ్లు మరి మంచినీళ్ళ మీద ఎక్కడా శ్రద్ధ లేకుండా కేవలం మందు మీదే శ్రద్ధ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సంపాదించుకోవాలని చూస్తే, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ పెద్దలు అందరూ కదా ప్రజల ఆరోగ్యమే మనకి మహాభాగ్యం దృష్టిలో స్వచ్ఛమైన నీరు అందించాలని ఒక మంచి కార్యక్రమం చేపట్టడం. అది కూడా రేపు పొద్దున్న సోదరులు కందుల దుర్గేష్ గారు మంత్రివర్యులు వారి కాన్స్టిట్యున్సీలో శంకుస్థాపన కార్యక్రమం పెట్టడం, ఆయన దగ్గరుండి దుర్గేష్ గారు కార్యక్రమం అంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా అందరికీ చెప్పేది ప్రజలకి ఒకటే, మనం డెఫినెట్గా ప్రభుత్వాన్ని మంచి ఉద్దేశంతో ఉన్న ప్రభుత్వాన్ని ఎదురు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకి, కూటమి కార్యకర్తలందరికీ రేపు పొద్దున ఈ సభలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
20/12/2025 అనగా రేపు ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారిది పవన్ కళ్యాణ్ సార్ ప్రోగ్రామ్ సందర్భంగా ఇక్కడ మన పెరవలి ఆర్కే రైస్ మిల్ ఎదురుగుండా మీటింగ్ ప్లేస్ ఫిక్స్ చేయడం జరిగింది. ఇందులోని మన సార్ విఐపి బందోబస్తు నిమిత్తం అట్లానే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుమారు శాంతి భద్రతల దృష్ట్యా ఒక 800 మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు మన కొవ్వూరు డిఎస్పీ గారు ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తులో భాగంగా ట్రాఫిక్ మన national highway venue place national హైవేకి ఆనుకుని ఉండడం వల్ల ట్రాఫిక్ డైవర్షన్ అనేది ఒకటి చేయడం జరుగుతుంది. పెరవలి జంక్షన్ నుంచి తణుకు ఎంట్రన్స్ వరకు అది సుమారు 5 కిలోమీటర్ల స్ట్రెచ్ వస్తుంది. ఈ 5 కిలోమీటర్లను ఆపోజిట్ రోడ్లో రేపు ఉదయం నుంచి 2 డైరెక్షన్ వదలడం జరుగుతుంది. సో ఆ స్ట్రెచ్ అంతా కూడా ట్రాఫిక్ బందోబస్తు, అట్లానే ఆ diversion points, cut off points, parking place కూడా ఈ మీటింగ్కి అటెండ్ అయ్యే ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి అండి, ఈ పార్కింగ్ ప్లేస్ లో ప్రాపర్ గా వెహికల్స్ మీటింగ్ వచ్చినా కూడా మీటింగ్ ప్లేస్ దగ్గర దిగిపోయి వెహికల్స్ పార్కింగ్ ప్లేస్ లో పార్కింగ్ చేసుకుని సిస్టమేటిక్ గా మన పోలీసు వారు సూచించిన జాగ్రత్తలు, సూచనలు అన్ని కూడా పాటిస్తూ ఈ మీటింగ్ ఎటువంటి విఘాతం కలగకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.